ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri మండలంలోని కోన మల్లేశ్వర కోనలో వెలిసి ఉన్న కలివేలమ్మ తల్లికి ప్రత్యేక పూజలను అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ నిర్వహించారు. కలివేలమ్మ తల్లికి శరన్నవరాత్రులను పురస్కరించుకొని కాయగూరలను సమర్పించడంతో పాటు ప్రత్యేక పలహారమును సమర్పించారు. కలివేలమ్మ తల్లి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నానని అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ అన్నారు.
ఈరోజు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం యొక్క సభ్యుల యొక్క మేధాశక్తితోనూ ఆధ్యాత్మిక చింతనతో కూడుకున్నటువంటి ఒక ఆదర్శంతో మన వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యంలో ఉన్నటువంటి యువకులు, మేధావులు, ఆధ్యాత్మికవేత్తలు, పీఠాధిపతులు, ఉద్యోగస్తులు, పారిశ్రామికవేత్తలు, స్త్రీశక్తి స్వరూపాలు, వీళ్ళ అందరి యొక్క ఆలోచన సరళిలోంచి ఉద్భవించినటువంటి ఒక ఆధ్యాత్మిక భక్తి భావంతో, భక్తి పారవస్యంతో పరవళ్ళు తొక్కుతున్నటువంటి మనస్సుతో, బుద్ధితో, ఎరుకతో, మా యొక్క పంచేంద్రియాల యొక్క ఆదర్శప్రాయణీయమైనటువంటి సంకల్ప శక్తితో ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మన వెంకటగిరికి అనాదిగా అతి పురాతనంగా వెలసి ఉన్నటువంటి, అంటే నల్లమల కొండల్లో, మన అడవిలో, అంటే కోనమల్లేశ్వరయ్య కోనలో వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ కోనమల్లీశ్వరయ్య దేవుణ్ణి, అంటే సాక్షాత్తు పరమశివుణ్ణి ఈరోజు అంటే ఆదివారం మేమందరము దర్శించుకోవటం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత, విశిష్టత, చారిత్రాత్మకత, వెంకటగిరిలో ఉన్నటువంటి 60, 70, 80 సంవత్సరాలు పైబడినటువంటి గొప్ప మేధావులు, 60 సంవత్సరాల లోపోళ్ళు వాళ్ళ గురించి నేను చెప్పట్లా, 60, 70, 80, 90, 100కి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు, అంటే 100 అంటే వయస్సు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులను మేము కలవటం జరిగింది. వారు చెప్పిన విధానాన్ని బట్టి ఈ రోజు ఈ యొక్క కోనకి మేము విచ్చేయటం జరిగింది. అయితే ఇక్కడ శివలింగం పక్కనే ప్రతిష్ఠింపబడి ఉన్నటువంటి, అంటే కొంతమంది గొప్ప వ్యక్తులు అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేసి ఉన్నారు. సాక్షాత్తు ఆ అమ్మవారు ఎవరో కాదంట, శ్రీ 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 అంటే వెంకటగిరిలో గొప్ప వ్యక్తులు, శ్రీ శక్తి స్వరూపాలు. ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కలివేలమ్మ తల్లిని వెంకటగిరిలో నడిబొడ్డులో ఉన్నటువంటి కలివేలమ్మ దేవస్థానం నందు దసరా ఉత్సవాల్లో భాగంగా పూజిస్తూ ఉంటారు, అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ఈ యొక్క కోనలో అమ్మవారు అంటే సాక్షాత్తు కలివేలమ్మ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నారు. వాస్తవంగా అయితే వెంకటగిరి చరిత్రలో మొట్టమొదటిగా కలివేలమ్మ అమ్మవారిని మరియు అమ్మవారి యొక్క ప్రతిమా రూప విగ్రహాన్ని ప్రతిష్ఠించింది ఎక్కడ అంటే నాకు తెలిసి, అంటే నాకు ఎలా తెలిసిందంటే గొప్ప వ్యక్తుల ద్వారా తెలిసింది. మన వెంకటగిరి దుర్గం అభిముఖ దుర్గ రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క దుర్గంలో ఈ యొక్క అమ్మవారిని ఇప్పుడు ఎక్కడైతే అమ్మవారు ప్రతిష్ఠింపబడి ఉన్నారో కలివేలమ్మవారు, ఈ అమ్మవారి యొక్క విగ్రహాన్ని ప్రప్రథమంగా వందల సంవత్సరాల క్రితము ఆ యొక్క దుర్గం మీద ప్రతిష్ఠింపబడి చేసి ఉన్నారు. అక్కడ పూజలు కూడా నిరంతరం జరిగేటివి. ఇప్పటికి కూడా ఆ యొక్క అమ్మవారు ప్రతిష్ఠించినటువంటి ఆ యొక్క స్థానం నందు దుర్గంలో లోయలో అఖండ జ్యోతి ఇప్పటికి కూడా వెలుగుతూ ఉన్నది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది గొప్ప వ్యక్తుల యొక్క సహకారంతో అమ్మవారి యొక్క విగ్రహాన్ని దుర్గం నుంచి ఈ యొక్క కోన మల్లేశ్వరి కోనలో శివలింగం పక్కనే అమ్మవారి విగ్రహాన్ని అంటే కలివేలమ్మ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నారు. కాబట్టి ఈరోజు మేమందరము కూడా అమ్మవారికి అంటే కలివేలమ్మ తల్లి యొక్క విగ్రహానికి శాకాంబరి అలంకరణ అంటే కూరగాయలతో, ఆకుకూరలతో, ఫ్రూట్స్తో, పండ్లతో ప్రకృతి సహజ సిద్ధంగా ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క కూరగాయలు, పండ్లు, ఫలాలతో, ఆకులతో అన్నిటితో కూడా అమ్మవారికి శాకాంబరి అలంకరణ చేయటం నిజంగా మాకు ఆ కలివేలమ్మ తల్లి మాకు ఇచ్చినటువంటి ఒక వరంగా, అదృష్టంగా, సదవకాశంగా మేము భావిస్తున్నాము. అంతేకాకుండా వీరి యొక్క అందరి సహకారంతో ఈరోజు ఈ యొక్క కోనలో ఉన్నటువంటి సాక్షాత్తు హనుమంతుల వారి యొక్క ప్రతిమా రూపాలైనటువంటి వానరులకు అంటే కోతులకు కూడా మేమందరం కూడా ఆహార పదార్థాలను పంపిణీ చేసి వారి యొక్క ఆకలి బాధలను తీర్చడం కూడా జరిగింది. అంతేకాకుండా అతి ముఖ్యంగా ఈ యొక్క కోనలో ఉన్నటువంటి జలచర జీవరాశులు అంటే నీటి సెలయేరులో ఉన్నటువంటి చేపలకు మరియు ఇతరత్ర జల జీవరాశులకు అన్నిటికి కూడా బొరుగులు, అటుకులు, శనగలు, ఇతరత్ర ఆహార పదార్థాలను అమ్మవారి పేరు మీద మేమందరం కూడా వాటికి అందించి వారి యొక్క ఆకలి బాధను కూడా తీర్చడం నిజంగా మా యొక్క అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వీళ్ళందరూ కూడా పేరు పేరున మనసా వాచా కర్మణ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అది ముఖ్యంగా చెప్పడం ఏమనగా, మనిషికి డబ్బు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు, అధికారాలు ఇవి కాదు శాశ్వతం. శాశ్వతమైనది, నిత్య సత్యమైనది ఏమిటే ఏదైనా ఉంది అంటే ఆధ్యాత్మిక మార్గమే. కాబట్టి మనల్ని మనం తెలుసుకోవటము, మనలో ఉన్నటువంటి జీవాత్మను పరమాత్మలో లీనం చేసి మన యొక్క పుట్టుకకు, మన జీవితానికి, మన బ్రతుకుకు సార్థకతను వనవరుచుకొని చిట్ట చివరిలో మనలో ఉన్నటువంటి జీవాత్మను పరమాత్మలో లీనం చేయటమే మనిషికి పరమావధి, జీవావధి. కాబట్టి ఇది నగ్న సత్యం. ఇది తెలుసుకొని జీవనం కొనసాగించండి తప్ప డబ్బుల కోసము, అధికారాల కోసం, పదవుల కోసము, జనాల్లో తప్పట్లు కొట్టేదానికో, జేజేల కోసము, వీటి కోసం దయచేసి బ్రతకబాకండి. అలాంటి బ్రతుకు బ్రతుకే కాదు. అసలైన బ్రతుకు ఆధ్యాత్మిక జీవనమే. సాటి మనిషికి మనము సాయం చేయటమే అసలైనటువంటి జీవనం. Thank you very much, one and all.